ప్రపంచం ఎంతో పెద్దది. ప్రతిరోజు ఎన్నో వింతలు, ఆశ్చర్యకరమైన ఘటనలు మనల్ని ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. అలాంటి ఒక్క అద్భుతం ఇప్పుడు andhrapradesh లోని చిత్తూరు జిల్లా ప్రజలను, అంతేకాకుండా సోషల్ మీడియాలో కోట్లాది మందిని షాక్కు గురిచేస్తోంది. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గంలోని వి కోట మండలం గోనుమాకనపల్లి గ్రామంలో ఓ అసాధారణ ఘటన ఎందరినో ఆకర్షిస్తోంది. ఇక్కడ ఓ లేగదూడకు కుక్క తల్లిగా మారింది. ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. ప్రతిరోజూ ఆ శునకం తల్లిగా మారి దూడకు పాలిస్తుంది. ఈ అద్భుత దృశ్యాన్ని చూసిన గ్రామస్తులు మొదటగా ఆశ్చర్యపోయారు, ఇప్పుడు ప్రేమతో చూస్తున్నారు. ఎందుకంటే ఇది మనుషుల్లోనే కాదు, జంతువుల్లోనూ మమత, అనురాగం ఎలాంటిదో చూపిస్తున్న ఘట్టం. ఈ ఘటనకు సంబంధించిన video సోషల్ మీడియాలో ఊపందుకుంది. వేలాది మంది ఈ వీడియోను షేర్ చేస్తూ, ఇది నిజమైన ప్రేమకు ఉదాహరణ అంటూ కామెంట్స్ చేస్తున్నారు.